అభ్యర్థుల సంఖ్య పెరిగింది నిజమే, లెక్కింపులోనే తేడా వచ్చింది. ఒక్క సెంటర్ నుంచి ఎక్కువ మంది ఎంపిక కావడం తప్పు కాదు. గ్రూప్1 పై అప్పీల్ పిటిషన్లో tgpsc. ఏంది, అభ్యర్థుల సంఖ్య పెరిగింది నిజమేనాట, లెక్కింపుల్లోనే తేడా వచ్చిందట. ఒక సెంటర్ నుండి అత్యధిక మంది ర్యాంకులు కొట్టడం పెద్ద తప్పేం కాదు అంటాను. మరి అది ఎట్లా సాధ్యమో కొంచెం మీరు కూడా నిరూపించండి. గ్రూప్1 mains కు హాజరైన అభ్యర్థుల్లో తొలుత ప్రకటించిన సంఖ్యకు తుది జాబితాకు మధ్య 10 మంది పెరిగిన మాట వాస్తవమేనని tgpsc అంగీకరించింది. తొలుత ప్రకటించిన అభ్యర్థుల సంఖ్య కంటే ఆ తర్వాత శాస్త్రీయంగా సేకరించిన వివరాలను బేరీజు వేశాక సంఖ్యలో 10 మంది పెరిగిందని హైకోర్టు తెలియజేసింది. గ్రూప్1 నియామకాలను తాత్కాలికంగా నిలిపివేయాలని ఈ నెల 15న సింగిల్ జడ్జి జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను నిలిపివేస్తూ ఆర్డర్ ఇచ్చింది. 10 మంది ఎట్లా పెరిగిండ్రు అనేది కనుగోర్రి. ఆ 10 మందిలో కోమటిరెడ్డి గారికి సంబంధించిన బంధువులు ఉన్నారని ఒకరు, ఇంకో ఎమ్మెల్యే గారి బంధువు ఉన్నారని ఒకరు, ఇట్లా రకరకాల వార్తలు బీఆర్ఎస్ లీడర్లు తీసుకొచ్చి చెప్తున్నారు. కాబట్టి మరి 10 మంది ఎట్లా వచ్చిండ్రు, ఆ 10 మంది ఎట్లా పెరిగిండ్రు అసలు, ఆ 10 మందిని ఎవరు అందులో ఇంక్లూడ్ చేసిండ్రు అనేది మీరు తెలుసుకొని మొత్తం ఇది మొత్తం రద్దు చేయండి. ఈ గ్రూప్1 రద్దు చేసి మళ్ళీ కొత్తగా పెట్టండి.